పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు యేసు ప్రభువు మార్గరీత మరియమ్మ గారికి ఇచ్చిన తిరుహృదయ సందేశం గురించి ధ్యానిద్దాం. మార్గరెట్ మేరీ అలకోక్ ఎవరు? మార్గరీత మరియమ్మ అని తెలుగులో పిలుస్తాము, ఇంగ్లీష్లో మార్గరెట్ మేరీ అలకోక్ అంటాము. ఈమె ఎవరు? ఈమె ఒక పునీతురాలు. ఆమె ఒక ఫ్రెంచ్ క్యాథలిక్ సన్యాసిని మరియు మిస్టిక్. ఆధ్యాత్మిక దృక్కోణంతో దేవుని దర్శనాలు పొందినవారు. ఆమె జీవితకాలం పదహారు వందల నలభై ఏడు నుండి పదహారు వందల తొంభై వరకు. ఆమె Order of the Visitation of Holy Mary అనే కాంగ్రిగేషన్కి చెందినవారు. ఆమెకు ఎన్నో యేసు ప్రభు దర్శనాలు కలిగాయి. ముఖ్యంగా నాలుగు దర్శనాలు ముఖ్యంగా చెప్పబడతాయి. ఈమె పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో పోప్ బెనెడిక్ట్ పదిహేను ఈమెను క్యాననైజ్ చేస్తారు. పవిత్రురాలిగా అంటే పునీతురాలిగా క్యాననైజ్ చేస్తారన్నమాట, చేశారన్నమాట. మరి ఈమెకు యేసు ప్రభువు నాలుగు సార్లు ముఖ్యంగా దర్శనమిచ్చినట్లు చెప్పబడుతుంది. పదహారు వందల డెబ్బై మూడవ సంవత్సరం నుండి పదహారు వందల డెబ్బై ఐదవ సంవత్సరం మధ్యలో ఆమెకు ముఖ్యంగా నాలుగు దర్శనాలు కలిగాయి. ఈ నాలుగు దర్శనాల్లో క్రీస్తు ప్రభు ఆమెకు చెప్తున్నది ఏంటంటే, యేసు ప్రభు యొక్క తిరుహృదయ భక్తిని ఆ, పెంపొందించవలసిందిగా ఆమెకు చెప్తూ ఉన్నారన్నమాట. మొదటి దర్శనం పదహారు వందల డెబ్బై మూడవ సంవత్సరం డిసెంబర్ నెలలో కలిగింది. కలిగినప్పుడు క్రీస్తు ప్రభు ఏం చెప్పారు, ఏం చూపించారంటే, పాపుల పట్ల తనకున్న ప్రేమను, మానవాళి పట్ల ఆయనకున్న కరుణను, ఆ తిరుహృదయము వారికి వారి పట్ల ఉన్న ప్రేమతో ఎలా మండుతుందో ఆమెకి దర్శనంలో చూపించారు. అంతేకాకుండా మార్గరీతమ్మ గారి హృదయాన్ని లేక ఆమెను తలని యేసు ప్రభు తిరుహృదయం మీద ఆనుకొని విశ్రాంతి పొందే కృపని ఆమెకి అనుగ్రహించారన్నమాట ఆ దర్శనంలో. రెండవ దర్శనం పదహారు వందల డెబ్బై నాలుగులో కలిగింది. ఏమని చెప్పారంటే క్రీస్తు ప్రభు, గురువారం రోజున మీరు నేను గెత్సెమనీ తోటలో ఎలాగైతే వేదనను పొందానో ఆ వేదన గురించి ధ్యానించండి అని చెప్పి చెప్పారనమాట. ఒక గంట మనకు చేతనైన సమయం ధ్యానించమని చెప్పారనమాట. మూడవదిగా పదహారు వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో మూడవసారి మార్గరీతమ్మ గారికి దర్శనమిచ్చారు క్రీస్తు ప్రభు. మార్గరీతమ్మ గారికి దర్శనమిస్తూ క్రీస్తు ప్రభు ఏం చెప్తున్నారంటే, తిరుహృదయ భక్తిని వ్యాపింపజేయవలసిందిగా, తిరుహృదయ పండుగని స్థాపించవలసిందిగా చెప్తూ ఉన్నారన్నమాట. నాలుగవ దర్శనంలో జూన్ పదహారు వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో క్రీస్తు ప్రభు దర్శనమిచ్చి ఆమెకి ఎవరైతే తిరుహృదయ భక్తిని పెంపొందించి పాటిస్తారో వారికి పన్నెండు వాగ్దానాలు క్రీస్తు ప్రభు ఇచ్చి ఉన్నారన్నమాట. ఆ వాగ్దానాల గురించి, ఆ నాలుగు దర్శనాల గురించి మనం ఇప్పుడు ధ్యానిద్దాం. యేసు ప్రభు సెయింట్ మార్గరెట్ మేరీ అలకోక్కు తెలియజేసిన సందేశం ఇది. మొదటిగా పవిత్ర హృదయ భక్తి, పవిత్ర తిరుహృదయ భక్తిని పెంపొందించవలసిందిగా చెప్తూ ఉన్నారు. యేసుక్రీస్తు తన పవిత్ర హృదయాన్ని ఆమెకు చూపించారు. అది ప్రేమతో మండుచున్న అగ్నిలా కనిపించింది. కానీ పాపుల వలన గాయపడిన హృదయం కూడా అది. ఆయన మన పాపాలు, అసూయ, నిర్లక్ష్యం వలన బాధపడుతున్నారని చెప్తున్నారు. అందుకనే మనము ఈ తిరుహృదయ భక్తికి మనల్ని సమర్పించుకొని మన పాపాల కొరకు పశ్చాత్తాపపడాలి. రెండవదిగా, ఎవరైతే తొమ్మిది శుక్రవారాలు, తొమ్మిది మొదటి శుక్రవారాల భక్తి ఎవరైతే చూపిస్తారో వారికి గొప్ప వరాలు అనుగ్రహించబడతాయి అని చెప్తూ ఉన్నారు. చూద్దాం అదేంటో. ఎవరైనా నెలలో మొదటి శుక్రవారాన్ని తొమ్మిది నెలలు వరుసగా పవిత్ర కమ్యూనియన్తో గడిపితే వారికి నేను మరణ సమయంలో అభయాన్ని ప్రసాదిస్తానని క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు. ఆ వారాలు ఏమనగా, తుది వరకు విశ్వాసంలో సిద్ధంగా ఉంటే అనుగ్రహం, మరణానికి ముందు పశ్చాత్తాపపడే కృప, పవిత్ర సాక్రమెంట్స్ పొందే అవకాశం.
అని క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు. మరి ఇది ఎలా పాటించాలి? ఒకవేళ ఈ నెల ఈ నెల ఆ, వచ్చే నెల నుండి మొదటి శుక్రవారం గుడికెళ్ళి మంచిగా పూజలో పాల్గొని దివ్య సప్రసాదాన్ని స్వీకరించి దేవునిలో ఐక్యమయ్యి ప్రార్థించాలి. అలాగే వరుసగా తొమ్మిది నెలలు మొదటి శుక్రవారం ఆ భక్తిని మనం పాటించినట్లయితే క్రీస్తు ప్రభు ఈ వరాలన్నీ మనకు అనుగ్రహిస్తారని చెప్తూ ఉన్నారు. మరి అలా పాటించడానికి మనం ప్రయత్నిద్దాం. పవిత్ర ఘంటారాధన మూడవదిగా హోలీ అవర్. యేసు కోరినట్లు ప్రతి గురువారం రాత్రి ఒక గంట పాటు ప్రార్థన చేయాలి అని ఆయన సూచించారు. అదేంటంటే గెత్సెమనీ తోటలో ఆయన అనుభవించిన వేదనని గుర్తు చేస్తుందన్నమాట. దేవుని పాటల్ని మనం ధ్యానించాలి, పొందబోయే పాటల్ని మనం ధ్యానించాలి. ఆయన ఎలాగైతే వేదన పడ్డాడో అది ధ్యానించాలి. కావాలంటే మనము ఆ, పద్నాలుగు స్థలాలు జపించవచ్చు. అంతేకాకుండా దుఃఖ దేవరహస్యం కూడా ధ్యానించవచ్చు. అలా సమయాన్ని దేవుని పాటల ధ్యానం గురించి వెచ్చించాలి. నాలుగవదిగా పవిత్ర హృదయ పండుగ, Feast of Sacred Heart of Jesus. Yesu కోరినట్లుగా కార్పస్ క్రిస్టి తర్వాత వచ్చే శుక్రవారం యేసు తిరుహృదయ మహోత్సవం జరుపుకోవాలి. కార్పస్ క్రిస్టి ఫీస్ట్ అంటే యేసు ప్రభు యొక్క దివ్య శరీర రక్తాల పండుగ అన్నమాట. ఇప్పుడు ఈరోజు జూన్ పద్దెనిమిది కదా, వచ్చే ఆదివారం వచ్చే ఆదివారం ఇరవై రెండో తారీఖు యేసు ప్రభు దివ్య శరీర రక్తాల పండుగ అన్నమాట. ఆ పండుగ తర్వాత వచ్చే శుక్రవారం యేసు తిరుహృదయ మహోత్సవంగా పరిగణించబడుతుంది. అంటే ఇరవై రెండో తారీఖు శరీర రక్తాల పండుగ అయితే ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం అన్నమాట. ఆ శుక్రవారం రోజున యేసు తిరుహృదయ పండుగ కొనియాడబడుతుంది ఈ సంవత్సరంలో. అదేవిధంగా ప్రతి సంవత్సరంలో ఎప్పుడైతే ఈస్టర్ వస్తుందో దాన్ని బేస్ చేసుకొని ఎప్పుడైతే ఈ దివ్య శరీర రక్తాల పండుగ ఉంటుందో ఆ తర్వాత శుక్రవారాన్ని యేసు తిరుహృదయ మహోత్సవంగా కొనియాడబడుతుందన్నమాట. మరి యేసు తిరుహృదయ భక్తిని ఈ జూన్ మాసమంతా పాటిస్తుంటారు చాలా మంది.
మనం కూడా పాటించటం మేలు మేలుకరమైనది మనకి. మరియు ముఖ్యంగా ఈ రోజు నుండి నవీన మొదలు పెట్టుకుంటే ఆల్మోస్ట్ మనకి తొమ్మిది రోజులు ఉంటాయి. తొమ్మిది రోజులు నవీన చేసుకొని యేసు తిరుహృదయ భక్తిని మనం ప్రదర్శించవచ్చు. అంతేకాకుండా యేసు తిరుహృదయం పట్ల భక్తి నెనరు కలిగిన వారికి దేవుడు ఇచ్చిన పన్నెండు వాగ్దానాలు ఇవి చాలా ఇంపార్టెంట్. ఆ వాగ్దానాలు ఏంటివనేది ఇప్పుడు చదువుకుందాం మనం. యేసు తిరుహృదయ భక్తిని ఆచరించే వారికి జీవితంలో అవసరమైన సహాయం దక్కుతుంది. ఇహలోక జీవితంలో శాంతి వారి ఇంట్లో రాజ్యమేలుతుంది. వారి గృహాలలో శాంతి నెలకొని ఉంటుందన్నమాట. బాధలలో వారికి ఓదార్పు కలుగుతుంది మూడవదిగా. నాలుగవది, నేను వారి జీవిత కాలంలో ముఖ్యంగా మరణ సమయంలో సురక్షితమైన ఆశ్రయముగా ఉంటాను. యేసు తిరుహృదయం మనకు సురక్షితమైన ఆశ్రయంగా ఉంటుంది. ఐదవదిగా, తిరుహృదయ భక్తి కనపరిచే వారు చేసే పనులన్నిటికీ సమృద్ధిగా ఆశీర్వాదాలు కలగజేస్తాను అని చెప్తున్నారు. ఆరవదిగా, పాపులు నా హృదయంలో అపారమైన క్షమ యొక్క సముద్రాన్ని కనుగొంటారు. ఏడవదిగా, నులువెచ్చని ఆత్మలు ఉత్సాహంగా మారుతాయి. ఎనిమిదవదిగా, ఉత్సాహవంతులైన ఆత్మలు త్వరగా ఉన్నత పరిశుద్ధతను పొందుకుంటాయి. తొమ్మిదవది, నా పవిత్ర హృదయం చిత్రం ఉంచి గౌరవింపబడే ప్రతి స్థలాన్ని నేను ఆశీర్వదిస్తాను. ఏ గృహంలోనైతే ఎక్కడైతే మనం తిరుహృదయాన్ని పెట్టి తిరుహృదయాన్ని గౌరవిస్తామో, ఆరాధిస్తామో వారిని దేవుడు ఎంతో గొప్పగా ఆశీర్వదిస్తాను అని చెప్తూ ఉన్నారు. గురువులకు కఠిన హృదయాలను మార్చే వరం ఇస్తాను. పదకొండవదిగా, ఈ భక్తిని ప్రోత్సహించే వారి పేర్లు నా హృదయంలో లిఖించబడతాయి, ఎప్పటికీ తొలగించబడవు. పన్నెండవదిగా, తొమ్మిది వరస మొదటి శుక్రవారాల్లో దివ్య సప్రసాదమును స్వీకరించే వారికి తుడి తుది క్షణంలో నా అపారమైన ప్రేమ చాలు. వారు నా అనుగ్రహంలోని వారు నా అనుగ్రహంతోని మరణిస్తారు. నా పవిత్ర హృదయం వారికి ఆఖరి ఆశ్రయంగా ఉంటుంది.
ఈ తొమ్మిది శుక్రవారాలు, తొమ్మిది మొదటి శుక్రవారాలు భక్తి మనం గనక చేస్తే క్రీస్తు ప్రభు మంచి మరణాన్ని ప్రసాదిస్తాను, ఆయన మనకి ఆశ్రయస్థానంగా ఉంటానని చెప్తూ ఉన్నారు. మరి ఈ పదకొండు వాగ్దానాలు పొందుకోవాలంటే క్రీస్తు ప్రభునందు, క్రీస్తు తిరుహృదయం నందు మన భక్తిని పెంపొందించుకొని వారి పరిశుద్ధ తిరుహృదయ చిత్రాన్ని కానీ ఇమేజ్ని కానీ మనము ఉంచుకొని గౌరవిస్తే మనము ఈ మేళ్ళన్నిటినీ పొందుకోగలుగుతాం. ఇక్కడ ఇంగ్లీష్లో కూడా ఈ పన్నెండు ప్రామిసెస్ ఏంటివి అనేది ఇక్కడ పెట్టబడింది. So Margaret Mary Alacoque lived between sixteen seventy she got the apparitions of Christ between sixteen seventy-three and sixteen seventy-five, and the twelve promises made to her are listed over here. We can even uh, reflect on this as already reflected uh, in Telugu. ప్రార్థించడము. ఓ క్రీస్తు ప్రభువా, మీ తిరుహృదయం పట్ల మేము ప్రేమ కలిగి, భక్తి కలిగి, ఆరాధనా భావం కలిగి జీవించే కృపని మాకు అనుగ్రహించండి అయ్యా. ఈ జూన్ మాసాన్నంతా మీ తిరుహృదయ భక్తికి సమర్పించుకొంచున్నాం ప్రభువా. ముఖ్యంగా ఈ రోజు నుండి నవీన మొదలవుతుండగా మీ తిరుహృదయం పట్ల మేము అపారమైన ప్రేమను, భక్తిని కనపరిచి మీ దివ్య హృదయాన్ని ఆరాధించే భావం కలిగి జీవించేలా మమ్మల్ని ఆశీర్వదించండి. మీరు పన్నెండు వరాలు ఏమైతే మీరు చెప్పారో ప్రభువా, ఆ పన్నెండు వరాలు పొందుకునే కృపని మాకు, మా కుటుంబాలకు, మా సంఘాలకు దయచేయవలసిందిగా మిమ్మల్ని బ్రతిమాలి వేడుకొంచున్నారు. పునీత మార్గరీతమ్మ గారా, మా కొరకు ప్రార్థించండి. I ask all my prayers in the mighty name of our Lord Jesus Christ. Amen. ఈ ప్రార్థనను యేసు తిరుహృదయం పేరట అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.